నమస్తే అండి. ముంబై నటి జత్వానీకి సంబంధించినటువంటి కేసులో ఏపీ హైకోర్టు సీరియస్గా స్పందించింది. ఇక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులకి బెయిల్ మంజూరు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వంపై కీలక వ్యాఖ్యలు చేసింది. అది సర్కారుకి ఎదురు దెబ్బ లాంటిది. ఒక అమ్మాయి ఒక కేసులో నిందితురాలుగా ఉంటే ఆ అమ్మాయి దోష నిర్దోష అన్నది పోలీసులు ఎలా డిసైడ్ చేసేస్తారు, ఎలా నిర్ణయం చేసేస్తారు, ప్రభుత్వం ఎలా నిర్ణయించేస్తుంది? నిందితులుగా ఉన్నోళ్ళు నాపై తప్పుడు కేసులు పెట్టారు, నేను ఏ తప్పు చేయలేదని చెప్పగానే పోలీసు అధికారులపైన కేసులు నమోదు చేయటం ఏంటి? ఇట్లానే అయితే ప్రతి నిందితుడు కూడా నాది తప్పు లేదు, నేనేం నేరం చేయలేదని చెప్పేసేసి పోలీసు అధికారులపైన కేసులు పెడతాడు. అలాగే మరి ప్రభుత్వం ఇట్లా కేసులు పెడుతుందా? ఇలా అయితే కేసులకు అంతం ఎక్కడిది? మొత్తంగా పోలీసులు కేసుల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కదా. తీర్పు కోర్టు కదా ఇవ్వాల్సింది, కానీ మీరు ఎట్లా తీర్పు ఇచ్చేస్తారు అని నిలదీసింది. 60 మందిని విచారించాము, 60 మందిని విచారించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? రాజీవ్ గాంధీ మర్డర్ కేసా ఇదేమన్నా? దీన్ని జడ్జి గారు కదా విచారించాలి, పోలీసులు ఎలా విచారిస్తారు, విచారించడం ఏంటని నిలదీసింది ఏపీ హైకోర్టు. అట్లాంటి పరిస్థితి ఏర్పడింది. కానీ దీన్ని కవర్ చేస్తూ ఏమండి, దీనిలో ఆయన్ని వదిలిపెట్టేస్తే గనుక సాక్ష్యాలను ఏమన్నా తారుమారు చేస్తాడో, మేము కఠినమైన నిబంధనలు పెడతాంలేండి అని ఆ ముక్కను హెడ్లైన్లో పెట్టి అసలు విషయాన్ని దాచేశాయి ఈనాడు, జ్యోతి. సాక్షి దాన్ని రాసుకొచ్చినటువంటి పరిస్థితి. నమస్తే.